Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. సో కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో టైమ్లెస్ లవ్ రీడింగ్, ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. సో నిన్న ఎవరో అడిగారు, కామెంట్లో పెట్టారు, సో ఈ వీడియో ఎవరైనా చూడొచ్చా అని, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చా లేదని అడిగారు. సో ఖచ్చితంగా చూడొచ్చు మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా. So no contact or separation, long distance, wife and husband, brother and sisters, lovers, total family members, kids ఎవరైనా చూడొచ్చు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. సో ఎవరికి రెజినేట్ అవుతే అది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. దానికి మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కు సంబంధించినవే కాకుండా job or career or business, finance, professional లైఫ్కు సంబంధించిన క్వశ్చన్స్కి సంబంధించి కూడా మీరు రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో ఆ అమౌంట్ వచ్చేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని పెట్టాను నేను పర్సనల్ రీడింగ్ ఛార్జెస్, ఓకేనా? ఓకే, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మరి. సో ఈరోజు వీడియో వచ్చేసి మరి మీ పార్ట్నరు ఆలోచనలు మరి మీ పైన ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ ఆలోచనలో అసలు ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, మరి ఈరోజు వీడియోలో చూద్దాం. Knight of Wands, Seven of Wands, sorry Eight of Wands, the Magician, so the Tower card, so Ace of Wands, Page of Cups, the Moon card, Four of Pentacles, the Death card, the Fool, Ace of Pentacles. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి. మరి మీ పార్ట్నర్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు ఆలోచనల్లో. Knight of wands. So me partner ఇక్కడ వచ్చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి అంతే. చాలా వేగంగా ఫాస్ట్గా ఒక ర్యాపిడ్ ఫోర్స్తో రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలో అయితే ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఎమోషనల్గా చాలా మిస్ అవుతున్నారు. మిస్సింగ్ ఎనర్జీ చాలా కనిపిస్తుంది. ఇది ఎవరి ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు కానీ, సో మీరు ఏంటంటే ఈ రీడింగ్ చూసేటప్పుడు మీరు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఖచ్చితంగా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఓకేనా? సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. చాలా ఎమోషనల్గా ఎమోషనల్ డిస్టెన్స్ మీ మధ్య పెరిగింది, చాలా మిస్ అవుతున్నారు ఎమోషనల్గా. బట్ యాక్షన్లో మాత్రం చాలా స్లోగా ఉన్నారు మీ పార్ట్నర్. అంత ఈజీగా అంత తొందరగా వీళ్ళు బయటపడే పర్సన్ అయితే కాదు. చాలా స్లో మూవింగ్ అనమాట. చాలా ఆలోచించి స్టెప్ తీసుకునే పర్సనే. అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే అయ్యే పర్సన్ కాదు. అంత ఈజీ ఈజీగా ఓపెన్ అప్ అవ్వట్లేదు. ఇక్కడ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో చూసుకోండి మరి మీరు. ఓకేనా? ఓకే. సో అతి కష్టం మీద ఏంటంటే వీళ్ళు ఆలోచించి ఆలోచించి ఏదైనా ఒక స్టెప్ తీసుకుంటే మళ్ళీ ఇంకో స్టెప్ ఇంకొక రెండు స్టెప్పులు వెనక్కి తీసుకు వెనక్కి వేస్తున్నారు. అంటే కొంచెం భయపడుతున్నారు, బాధపడుతున్నారు, కొంచెం లోన్లీగా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు, అంత ఈజీగా స్టెప్ తీసుకునే పర్సన్ అయితే వీళ్ళు కాదు. చూడండి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఏదేమైనా సరే మీతో మాట్లాడాలి, ఒక ఈ ఈ రిలేషన్షిప్ని ఎక్స్టెండ్ చేయాలి, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి, ఒక ర్యాపిడ్గా ఒక యాక్షన్ తీసుకోవాలి, తొందరగా ఒక మూమెంట్ అనేది తీసుకురావాలి రిలేషన్షిప్లో. ఇవన్నీ కూడా మీ పర్సన్ మీ పర్సన్ మైండ్లో ఉన్న ఆలోచనలు, మనసులో ఉన్న ఆలోచనలు. అంటే తనకు సమ్ ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తను చాలా భయపడుతున్నారు. సో కొంచెం అభద్రతా భావం కూడా ఉంది. అంటే తను దూరంగా ఒంటరిగా కూర్చొని ఎక్కడ అసలు నా మిస్టేక్ ఏంటి, నేనేం తప్పులు చేశాను, మీ విషయంలో మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే తను నేనేం తప్పులు చేశాను, నా మిస్టేక్ ఏంటి, అసలు నా వల్లే ఇవన్నీ ఈ సపరేషన్కి కారణమా, అసలు నా తప్పులు ఏమున్నాయి, మీ తప్పులు ఏమున్నాయి, నా మిస్టేక్స్ ఏమున్నాయి, ఎక్కడ తను తొందరపడ్డారు అని ఇవన్నీ తను ఒక్కసారి చెక్ చేసుకుంటున్నారు. తనకు తానే ఒక హోల్ సెర్చింగ్, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. తప్పంతా నాదేనా, మరి మీదేమైనా ఉందా అని చెప్పేసి రిలేషన్షిప్లో ఆలోచిస్తున్నారు. చూ చూడండి, మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు కావాలి, మీరు గివప్ చేయొద్దు, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వద్దు, నాకు మీరు కావాలని చెప్పేసి తన ఎనర్జీ అంతా కూడా మీకోసం వెచ్చిస్తున్నారు. తన ఎనర్జీ మొత్తం మీకే ఖర్చు చేస్తున్నారు. మీ గురించి ఆలోచించి ఆలోచించి మీ పార్ట్నర్స్ లో ఎనర్జీ వెళ్ళిపోయారు టోటల్గా. ఒక యాక్షన్ తీసుకురావాలి ఇంక ఎలాగైనా సరే, ఒక క్రియేషన్, ఒక మేనిఫెస్టేషన్, తన శక్తిని అంతా కూడగట్టుకొని మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అంటే. ఒకటి ఏంటంటే మీరు తనతో ఎందుకు మాట్లాడట్లేదు, ఇంకా కూడా ఎందుకు మాట్లాడట్లేదు, ఇంతకాలం అయింది, ఇంత వెయిట్ చేసి వెయిట్ చేశాను, ఇన్ని రోజులు గడిచాయి, అయినా సరే మీరు ఎందుకు మాట్లాడట్లేదు అని ఆలోచిస్తున్నారు. సో మీరు మాట్లాడకుండా ఉంటేనే ఇక్కడ మీ పార్ట్నర్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు, చూసారా? అందుకే మీరు సైలెంట్గానే ఉండండి, మీ పార్ట్నర్స్లో రియలైజేషన్ వస్తుంది ఇక్కడ. సో టవర్ కార్డు, ఇక్కడ కొంతమంది ఏంటంటే ఇక్కడ మెయిన్గా S letter and K letter, P letter, J letter, M letter కనిపిస్తున్నాయి. అలాగే six number, one number, seven number కనిపిస్తుంది అనమాట. సో ఏదైనా సమ్ డిజాస్టర్, ఏదైనా ఒక బ్రేక్ త్రూ మూమెంట్ జరిగి, ఏదైనా ఒక సడన్ చేంజ్, ఒక మిరా మిరాకిల్, సడన్ ఎక్స్పెక్టేషన్ అంటారు కదా, ఒక బ్రేక్ త్రూ మూమెంట్ లాంటిది, ఒక మిరాకిల్ ఏదైనా జరిగి, ఏదైనా అద్భుతం జరిగి మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఇది కొంతమంది విషయంలోనే ఉంది ఇక్కడ, అందరి విషయంలో కాదు. అంటే ఇక్కడ ఇక్కడ మీ పార్ట్నర్స్ కొంతమంది మీకోసం ఏదో సమ్ ఏదో పర్చేజ్ చేస్తున్నారు, ఇది ఏదో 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 కొంటున్నారండి. సో పాస్ట్లో అయినా కొని ఉండొచ్చు, కానీ అది మీకు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కూడా మీ పార్ట్నర్ మీకు సంబంధించి ఏదో ఇవ్వాలనుకుంటున్నారు, ఏదో పర్చేజ్ చేస్తున్నారు. ఏదైనా ఒక ఏదైనా ఒక స్మాల్ స్మాల్ గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ ఏదో ఒకటి అయితే మీకోసం అయితే పర్చేజ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ, వాళ్ళ నేబర్స్తో కానీ, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో సెలబ్రేషన్లో కూడా ఉన్నారు. సో మొత్తానికైతే మీ పార్ట్నర్స్ మీకోసం అయితే ఏదో గిఫ్ట్ పర్చేజ్ చేస్తున్నారండి. సో ఇక్కడైతే కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఫిమేల్ పర్సన్ అయితే హస్బెండ్ అండ్ చిల్డ్రన్ ఇష్యూ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఒకవేళ మీ పార్ట్నరు మీ పర్సన్ ఫిమేల్ పర్సన్ అయితే హస్బెండ్ అండ్ చిల్డ్రన్ ఇష్యూ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, కానీ ఇక్కడ కొంచెం డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. కొంతమంది పర్సన్స్ ఆల్రెడీ థర్డ్ పర్సన్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కూడా కనిపిస్తుంది. కానీ ఏదేమైనా సరే మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి. ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్, ఒక ఒక ప్రాస్పారిటీ, ఒక సక్సెస్ అయితే తీసుకురావాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. సో కొంతమంది విషయంలో వాళ్ళ పర్సన్స్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ కెరియర్ కెరియర్లో వర్క్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మునిగిపోయినట్లు కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళు జాబ్ పరంగా అయినా సరే, బిజినెస్ పరంగా అయినా సరే. సో వాళ్ళ ఎనర్జీస్ వచ్చేసి ఏంటంటే ఒక వర్క్ లోడెడ్గా ఉన్నారు, ఒక హెవీ వర్క్ ఏదో చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. అంటే కెరియర్లో ఆరు జాబ్లో అంటే వర్క్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మునిగిపోయినట్లున్నారు అని కనిపిస్తుంది ఇక్కడ. సో ఎందుకంటే వీళ్ళు ఇలా వర్క్లో twenty four by by seven మునిగిపోయినారు అని చూపిస్తుంది. అంటే మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి అని కూడా కొంతమంది విషయంలో కనిపిస్తుంది. అంటే మీ ఎనర్జీస్ నుంచి బయటపడడానికి కూడా వీళ్ళు షెడ్యూల్ బిజీ చేసుకున్నారన్నమాట. అది చూడండి, పేజ్ ఆఫ్ కప్స్. మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి తనను తాను వర్క్లో హెవీగా ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళకు వాళ్ళే ఒక హెవీ వర్క్ సృష్టించుకున్నారు, అంటే మీ ఎనర్జీ నుంచి తప్పించుకోవడానికి. చూసారా అది అంటే వర్క్లో బాగా ఇక్కడ రెండు సినారియోస్ కనిపిస్తున్నాయి. ఒకటి ఇక్కడ బ్లాక్ ఎనర్జీ ఒకటి కనిపిస్తుంది, ఇంకొక డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీ పార్ట్నర్ అండ్ మీలో ఎవరో సమ్ ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే నూరిపోసారని కనిపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అయితే నింపారని అని కనిపిస్తుంది. సో మొత్తానికి మీ పార్ట్నర్కి అయితే మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ మధ్య ఒక ఫిజికల్ అట్రాక్షన్ కూడా కనిపిస్తుంది. డెఫినెట్గా మీ పార్ట్నర్కి మీ మీద ఒక ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది, మీ ఇద్దరిది కూడా ఒక రొమాంటిక్ కనెక్షనే. కానీ ఎవరో మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్, ఇక్కడ మీ ఇద్దరి మధ్య అయితే మీ మరి మీ పార్ట్నర్ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అయితే జరిగాయని అయితే కనిపిస్తుంది. ఇంకొకటి మీ పార్ట్నర్కి మరియు మీకు మీ పార్ట్నర్ మరియు మీలో ఎవరో సమ్ అదర్ పర్సన్ ఏదో ఒక పాయిజన్ లాంటిది, ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే నింపినట్టు కూడా కనిపిస్తుందండి. చూడండి మీ పార్ట్నర్ మనసులో ఎంత బాధపడుతున్నారు. సో మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, మీ మీ మీతో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు, అసలు ఏం జరుగుతుంది ఈ రిలేషన్లో అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు మీరు సైలెంట్గా ఉండేసరికి. కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయండి. మిమ్మల్ని ఫిజికల్గా అప్రోచ్ అవ్వట్లేదు, అసలు ఏం జరుగుతుంది, మిమ్మల్ని ఫిజికల్గా అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి వీళ్ళు మనసులో చాలా బాధపడుతున్నారు. మీ నుంచి కమ్యూనికేషన్ లేదని బాధపడుతున్నారు, మీతో ఎట్లాంటి ఇన్ ఇంటరాక్షన్ కన్వర్సేషన్ ఏమీ లేదని చెప్పేసి లిటరల్గా చాలా బాధపడుతున్నారు వీళ్ళు. చూడండి కొంతమంది పార్ట్నర్స్ అంటే ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అది single mother or single father లేదా మీ పర్సన్ సింగిల్ పేరెంట్ లాగా కూడా కనిపిస్తున్నారు. చిల్డ్రన్స్ చిల్డ్రన్ బాధ కూడా మీ పార్ట్నర్కి ఉందండి, ఇక్కడ లిటరల్గా కనిపిస్తుంది. అందువల్ల తాను బ్యాక్ స్టెప్ వేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. కొంతమంది పార్ట్నర్స్ అయితే మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి నెంబర్ ఫోర్ కనిపిస్తుంది. సో ఇది మీరు ఇద్దరు మీ ఇద్దరి బర్త్డే డేట్ అయినా కావచ్చు, మీ పార్ట్నర్ బర్త్డే డేట్ కావచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మొత్తానికైతే ఇక్కడ నెంబర్ ఫోర్ అయితే కనిపిస్తుంది. సో మీ ఇద్దరు కలిసిన డేట్ అయినా కావచ్చు. మొత్తానికైతే మీ పార్ట్నరు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నప్పటికీ కూడా మీ మీద ఫీలింగ్స్ ఎమోషన్స్ నాకు అలాగే ఉన్నాయని కూడా కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ చెప్తున్నారు. Very good. So చూడండి డెత్. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు సో వీళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే మీ పర్సన్ లైఫ్లో చిల్డ్రన్ మేబీ ఒక ట్వెల్వ్ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ లేదా టూ ఇయర్స్ ఇది చిల్డ్రన్ ఏజ్ అన్నమాట. మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉందండి, నిజంగా చాలా అంటే చాలా ప్రేమ ఉంది. వీళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, మీ వైపుకు రావాలని ఒక ఆలోచన జరుగుతుంది. మీ ఇక్కడ మీ పార్ట్నర్ మనసు మీ దగ్గరే ఉంది. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పార్ట్నర్ మనసు మీ దగ్గరే ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఆలోచిస్తున్నారు లేదా ఆలోచిస్తుంది. సో చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి, ఓకేనా? సో చూసే వ్యూవర్స్ మేల్ అయితే మీ పార్ట్నర్ ఫీమేల్ అని అర్థం చేసుకోండి, అది మీరే డిసైడ్ చేసుకోండి. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్య పెద్ద పెద్ద ఇష్యూస్ అయితే ఏమీ లేవు, చిన్న ఇష్యూసే ఉన్నాయి అని చెప్పేసి కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, రిస్క్ తీసుకోవాలి. సో ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి ఇప్పుడు మీ పార్ట్నర్ రెడీగా ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఇది నాకు ఇంకా కరెక్ట్ టైము, నేను నిన్ను కోల్పోలేను, మీ దగ్గరికి రావాలి. సో నాలో ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఒక అవేకనింగ్ వచ్చింది, మీతోనే నాకు సక్సెస్ ఉంది, మీతో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. చూడండి, ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు మీ పార్ట్నర్స్. సో ఒక ఇది ఒక రిలేషన్షిప్ ఆఫర్గా చూసుకో చూజ్ చేసుకోవచ్చు, ఒక బిజినెస్ ఆఫర్గానైనా చూజ్ చేసుకోవచ్చు. వీళ్ళు ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు మీ పార్ట్నర్స్. అంటే మీరు కన్విన్స్ అయ్యి తగ్గి కాలర్ మెసేజ్ చేస్తే వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తారు మీ పార్ట్నర్స్. సో వాళ్ళు రిప్లై ఇవ్వరు. ఇప్పుడు ఇంతకాలం మీరు వెయిట్ వెయిట్ చేసింది వేస్ట్ వేస్ట్ అయిపోయింది. అందుకనే ఇప్పుడు మీ పార్ట్నర్లో ఏంటంటే, మీ పార్ట్నర్ ఇంతకుముందు యాటిట్యూడ్ చూపించారు, అది అర్థమవుతుంది ఇక్కడ. కానీ ఇప్పుడు వీళ్ళ యాటిట్యూడ్ తగ్గించుకొని, ఒక ఈగో క్లాషెస్ ఏదైతే ఉన్నాయో పూర్తిగా తగ్గించుకొని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అనమాట. Super, very nice. So ఇక్కడ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నా కనెక్ట్ అవుతున్నాయి ఇది మీరే చూసుకోండి, ఓకేనా? సో మరి మీ పార్ట్నర్స్ అండ్ మీరు ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ మరియు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇండెసిషన్, చూసారా, ఒక డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరు వచ్చేసి కొంచెం హీల్ అవుతున్నారు. మ్యూచువల్ మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి సో ఇద్దరికి ఇద్దరు యాంగ్జైటీగా ఉన్నారు, చూడండి ఆందోళనలో ఉన్నారు ఇద్దరు కూడా ఇది. సో ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకు చూద్దాం. సో ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకు చూసారా, మీకు ప్రస్తుతానికైతే డివైన్ బ్లెస్సింగ్స్ తక్కువగా ఉన్నాయి, కానీ సక్సెస్ అనేది రాబోతుంది త్వరలోనే. ఎస్, డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది, కొంచెం పేషెన్స్తో ఉండండి. Choose a new direction. ఒకవేళ ఈ రిలేషన్షిప్లో కనుక మీకు ఎట్లాంటి క్లారిటీ లేకపోతే ఇంకొక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయమని ఏంజిల్స్ చెప్తున్నాయి. ఎస్, it's up to ఇది మీ చేతుల్లో ఉంది. ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఏదైనా కూడా మీ చేతుల్లో ఉందని యూనివర్స్ చెప్తుంది అనమాట, ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.